హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి. మా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీ నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు మీ ఫోన్ అడ్డం పట్టుకున్న తర్వాత కెమెరాను ఆన్ చేసి రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు పెడతారు. చాలామందికి ప్రతి వీడియోలో కూడా చెప్తున్నా, అయినా కూడా ఈ మధ్య కాలంలో కొంతమంది వీడియోలు పెట్టారు. అన్న మీ వీడియోలు పెట్టకుండా ఉండడానికి కారణం ఏంటంటే, ఒకటి మీరు ఫోను నిలువుగా పట్టుకొని కెమెరా ఆన్ చేసిన తర్వాత అడ్డం తిప్పుతున్నారు. అలా తీసారంటే వీడియో అనేది షార్ట్ వీడియో లాగా వస్తుంది. కాబట్టి అలాంటి వీడియోలు నేను అప్లోడ్ చేయను. తర్వాత వచ్చేసి రెండు నిమిషాలు మ్యాక్సిమం రెండు నిమిషాల పైన వచ్చేలా వీడియో పెట్టండి అని ప్రతి వీడియోలో కూడా మీకు చెప్తుంటాను. అయినా సరే మన వాళ్ళు ఎలా పెడతారంటే రెండు నిమిషాల లోపల ఒక యాభై సెకండ్లు, ముప్పై సెకండ్లు, ఒక నిమిషం అనేది వీడియో పెడతారు. అలాంటి వీడియోస్ పెట్టారంటే అలాంటి వీడియోస్ నేను పెట్టను బ్రదర్. ఎందుకంటే మీరు వీడియో తీసేటప్పుడు చెప్తున్నాను ప్రతిదీ ఒకసారి మనం వీడియో క్లారిటీగా వినండి. కొంతమంది కామెంట్లు పెడతారు, అన్న సోది మాట్లాడొద్దు, కంటిన్యూ చెప్పు అని అంటారు. అన్న ఇక్కడ కంటిన్యూగా నేను చెప్పాలంటే కొంతమందికి జీవాలు అమ్ముకునే వాళ్ళకి ఎలా పెట్టాలి ఏందో తెలియదు. దాని ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తా మీకు. ఇది ఎంత వినడానికి ఇష్టం లేకపోతే డైరెక్ట్గా మీకు రేట్ ఎంత, అడ్రస్ ఎక్కడ అనుకున్నప్పుడు లాస్ట్లో చూసుకోండి. ఎందుకంటే మన వాళ్ళు రైతులకి కొంతమందికి తెలియదు వీడియో ఎలా తీయాలా, ఎట్లా అప్లోడ్ చేయించుకోవాలనేది తెలియదు. వాళ్ళ కోసం ఇన్ఫర్మేషన్ అనేది చెప్తున్నాను. అన్న వీడియో తీసేటప్పుడు మీ ఫోన్ అనేది అడ్డం పట్టుకున్న తర్వాత కెమెరాలోకి వెళ్ళి ఒక రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి. ఈ దీంట్లో కూడా మేకలు గొర్రెలు కానైతే మేకలు అనేది ఒక నిమిషం నీట్గా తీయండి, పిల్లలు అనేది ఒక నిమిషం అనేది నీట్గా తీయండి. మ్యాక్సిమం రెండు నిమిషాలు తగ్గకుండా రెండు నిమిషాల పైన వచ్చేలా వీడియో తీయండి. తర్వాత వాటి డీటెయిల్స్, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి పంపించారంటే అవతల వాళ్ళకి అర్థమవుతుంది జీవాలు ఎలా ఉన్నాయి, మేకలు ఎలా ఉన్నాయి, పిల్లలు ఎలా ఉన్నాయి, వాటి ఏజ్ ఎంత, లైవ్ వెయిట్ ఎంత వస్తున్నాయి, అవతల వాళ్ళకి చెప్పేదానికి బాగుంటుంది. అలా కాకుండా రెండు నిమిషాలు వీడియో లోపల పెట్టి అప్లోడ్ చేయండి అన్న అంటే అది నేను చెప్పడానికి మీ డీటెయిల్స్ చెప్పాలి, వాటి రేట్ చెప్పాలి, మీ అడ్రస్ చెప్పాలి. ఆ టైం అనేది మనకు అక్కడ సరిపోదు. కాబట్టి అర్థం చేసుకోండి. ఓకేనా, కనిపిస్తున్నాయి. ఇవి వచ్చేసి మనకి ఇరవై ఆరు మేకలు ఇరవై ఆరు పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఇరవై ఆరు మేకలు ఇరవై ఆరు పిల్లలు అయితే మనకి రైతు వారీగా అయితే అమ్మకానికి ఉన్నాయి. ఈ ఇరవై ఆరు మేకలు ఇరవై ఆరు పిల్లలు అనేది మనకి జత ప్రైజ్ అనేది మనకి ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు బ్రదర్. ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇట్లో వచ్చేసి మనకి ఈ ఏజ్ బార్ మేకలు అయితే లేవు బ్రదర్. పెద్ద సైజు మేకలు కాదు, అట్లానే చిన్న సైజు కాదు. ఫస్ట్ ఈత రెండో ఈత లోపలే బ్రదర్. మూడో ఈత మేకలు కూడా లేవు ఇక్కడ. మనకి ఫస్ట్ ఈత మేకలు అనేది ఎక్కువగా ఉన్నాయి. ఆ టీన్స్ అనేది కూడా కొన్ని ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి ఇరవై ఆరు మేకలు ఇరవై ఆరు పిల్లలు అయితే అమ్మకానికి ఉన్నాయి. ఇరవై ఆరు మేకలు ఇరవై ఆరు పిల్లలు అన్నప్పుడు జత అంటే ఇక్కడ మనకి నాలుగు జీవాలు వస్తాయి కదా. రెండు మేకలు రెండు పిల్లలు, నాలుగు జీవాలు కలిపి మనకి ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఏదైనా సరే లైవ్ లేక రండి, ఎందుకంటే వీడియోలో చూసేది వేరు, దగ్గరకు వచ్చి లైవ్లో చూసేది వేరు. కాబట్టి దగ్గరకు వచ్చి లైవ్లోకి వచ్చి ప్రతి పిల్లని చెక్ చేసుకోండి, ప్రతి మేకని చెక్ చేసుకోండి, వాటికి పాలు వస్తున్నాయా లేదా చెక్ చేసుకొని, ఏదైనా గుడ్డి కళ్ళు మేకలు ఏదైనా ఉన్నాయా, పిల్లలు ఏదైనా ప్రాబ్లం ఉన్నాయా చూసుకొని మీకు నచ్చిన తర్వాత అనేది కొనుక్కోండి. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనకి ఇరవై మేక ఇరవై ఆరు మేకలు, ఇరవై ఆరు పిల్లలు జత అన్నప్పుడు ఇక్కడ మనకి రెండు కాదు వేరు నాలుగు జీవాలు కలిపి మనకి ఇరవై ఐదు వేలు అని చెప్తున్నారు. ఫైనల్ రేట్ కాదు. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా కలువాయి మండలం ఉయ్యాలపల్లి విలేజ్లో అనేది మనకి రైతు వారీగా అనేది ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఇది ఆ విలేజ్లోకి వెళ్దాం. అదే విలేజ్లో ఇంకొక కట్ట కూడా మనకి మేకలు ఉన్నాయి. ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఇంకా మనకి పల్లెల్లో ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు, ఐదు నెలలు ఆరు నెలల పొట్టేడు పిల్లలు కూడా వీడియోలు ఉన్నాయి. అవి కూడా అప్లోడ్ చేస్తాను. గొర్రెల వీడియోలు కూడా ఉన్నాయి, రైతు వారీగా అనేది ఉన్నాయి. అవి కూడా మన ఛానల్లో వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. ఇట్లా టీన్స్ మేకలు అనేది రెండు అమ్మడ మేకల పిల్లలు కూడా కొన్ని అనేది ఉన్నాయి, అన్నీ కాదు కొన్ని అనేది ఉన్నాయి. కావాలనుకుంటే వాళ్ళు కాల్ చేయండి. లైవ్ లేక రండి, ప్రతిదీ చూసుకొని మీకు నచ్చిన తర్వాత అనేది బేరం చేద్దాం. ఎందుకంటే వీడియోలో చూసేది వేరు, దగ్గరకు వచ్చి లైవ్లో చూసేది వేరు. ఈ ఫోన్లో అడ్వాన్స్ వేసుకోవడం, ఫోన్లో బేరాలు చేసుకోవడం చేయొద్దు. ఎందుకు చెప్తున్నాను అది కూడా మీరు అర్థం చేసుకోండి. ప్రతిదీ వీడియోలో చెప్పడానికి కుదరదు కాబట్టి అర్థం చేసుకోండి. పల్లెల్లో రైతు వారీగా కావాలనుకునే వాళ్ళు కాల్ చేయండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అనేది చెప్తాను. ఇంకా ఫామ్ కొత్తగా ఈ ఫీల్డ్లోకి రావాలనుకున్న వాళ్ళకు చాలా డౌట్లు అనేది ఉంటాయి. అలాంటి వాళ్ళు కాల్ చేసేవాళ్ళు ఏదైనా డౌట్లు అన్న కొత్తగా దిగాలి, ఎలాంటివి తీసుకోవాలి, ఎలాంటి మేత, ఇట్లాంటి డౌట్లు ఉండేవాళ్ళు నైట్ టైం అనేది కాల్ చేయండి. వాళ్ళకి ఖచ్చితంగా మంచిగా ఇంఫర్ ఇన్ఫర్మేషన్ అనేది చెప్తాను. ఇంకా ఫామ్ యూజ్ చేసే వీడియోస్ కూడా స్టార్ట్ చేస్తున్నా. ఖచ్చితంగా ఆ వీడియోస్లో డౌట్లన్నీ క్లియర్గా చేస్తాను. ఓకేనా? వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.